కాంగ్రెసే ఇచ్చింది ఇక్కడ స్టేట్ సెపరేషన్. అటువంటి కాంగ్రెస్ మోసం చేసింది ఎవరు? బీఆర్ఎస్. అటువంటిది ఆ, మళ్ళా నిలబెట్టాడంటే it's greatness goes to మన రేవంత్ రెడ్డి. ఇటువంటి ఉంటాయి కొన్ని కొన్ని ట్విట్టర్కి దానికి తేడా తెలియని వాళ్ళు చాలామందికి. కేటీఆర్ మాట్లాడితే చంద్రబాబు నాయుడిని ఒక ఇంగ్లీష్ సెంటెన్సే సరిగ్గా చెప్పలేడని జోక్ చేస్తూ ఉంటాడు కేటీఆర్. కరెక్టే, వీళ్ళందరూ బాగా మాట్లాడతారు. K T R is fantastic speaker, knowledgeable person. అతని యొక్క పర్సనల్ ఎక్కువైపోయినాయి. జయలలిత వీళ్ళందరూ కూడా చాలా కాలం ఆ, అన్యాయాలు చేశారు. ఆస్తి అంతా అయిపోయింది, ఇప్పుడు ప్రజల పాలు అయిపోయింది. జయలలిత మొత్తం ఆస్తి అంతా తీసేసుకున్నారు గవర్నమెంట్. ఒక ఫైవ్ సిక్స్ డేస్ బ్యాక్ ఏదో ఒక ఇల్లు, పోయస్ గార్డెన్ ఇల్లు, ఆ రెండు మూడు ప్రాపర్టీస్, ఇంకా తెలియని ప్రాపర్టీస్ ఉన్నాయి. అవి వాళ్ళ అన్నయ్య గారు అమ్మాయికి అబ్బాయికి వెళ్ళింది. కోర్టుకు కూడా తెలియదు. చాలా ప్రాపర్టీస్ ఆవిడ పేరు మీద లేదు కాబట్టి. ఎక్కడ ఉంది హైదరాబాద్లో శ్రీనగర్ కాలనీలో యూబీ బ్రేవర్స్ అని ఉంటుంది, అది జయలలితది. అటువంటి ఇంక మనకు తెలియని ఎన్నో ఉంటాయి, ఎన్నో స్టేట్లో ఉంటాయి. ఒక ఐలాండే ఉందంటారు ఆవిడకి, కోర్టు దృష్టిలో లేవు. సో ఆ విధంగా వీళ్ళు కూడా తరతరాలకు తరగని ఆస్తి సంపాదించారు బీఆర్ఎస్ వీళ్ళు. శ్రీవష్టులు ఏం కాదు, ఎక్కడి నుంచి వచ్చింది మీకు?